International competition Telugu states లో అంతగా పరిచయం లేని మోటార్ ఛాంపియన్షిప్ అదే ఫార్ములా ఈ కార్ రేస్ కేసు. ఇన్నాళ్ళు ఆరోపణలు విమర్శలకు కేరాఫ్ గా నడిచిన ఈ కార్ రేస్ కేసులో అసలు ఎపిసోడ్ ఇప్పుడే స్టార్ట్ అయింది. కేటీఆర్ ప్రాసిక్యూషన్ కు గవర్నర్ అనుమతి, చార్జ్ షీట్ వేసేందుకు ఏసీబీ సిద్ధమవుతుండటంతో what next? ఇప్పుడు ఇదే క్షణ క్షణం టెన్షన్ టెన్షన్ గా మారింది. ఇప్పుడేం జరగబోతుందన్న ఉత్కంఠ రేపుతుంది. కేటీఆర్ అరెస్ట్ ఖాయమా? కేటీఆర్ అరెస్ట్ అయితే బీఆర్ఎస్ గేమ్ ప్లాన్ ఎలా ఉండబోతుంది?
తెలంగాణ పొలిటికల్ సినారియో మారిపోతూ వస్తుంది. డైలీ ఎపిసోడ్ గా కొనసాగుతున్న ఫార్ములా ఈ కార్ రేస్ మరోసారి హీట్ క్రియేట్ చేస్తుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రాసిక్యూషన్ కు గవర్నర్ అనుమతి ఇవ్వడంతో ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ కొనసాగుతుంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడినప్పటి నుంచి క్లిష్ట పరిస్థితులను ఫేస్ చేస్తుంది బీఆర్ఎస్. జూబ్లీహిల్స్ ఓటమి మర్చిపోక ముందే ఫార్ములా ఈ కార్ రేస్ కేసు వ్యవహారం బీఆర్ఎస్ క్యాడర్ను ఆందోళనకు గురిచేస్తుంది. ఈ కేసులో బీఆర్ఎస్ హయాంలో మున్సిపల్ శాఖగా పనిచేసిన కేటీఆర్ చుట్టూ అలిగేషన్స్ చక్కర్లు కొడుతున్నాయి. ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ ను ఏ వన్ గా ఆరోపిస్తుంది ఏసీబీ. అయితే ఎమ్మెల్యేగా ఉన్న కేటీఆర్ ను విచారించేందుకు గవర్నర్ అనుమతి తప్పనిసరి కావడంతో తెలంగాణ ప్రభుత్వం.